కృష్ణా జిల్లా మచిలీపట్నం జగన్ను సైకో అంటే తప్పేంటి మచిలీపట్నం టౌన్ వైడ్ బాలకృష్ణ ఫ్యాన్స్ అసోసియేషన్ నాయకుడు బందరులో వైసీపీ నేతలపై బాలకృష్ణ ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేశారు స్థానిక మచిలీపట్నం టౌన్ వైడ్ బాలకృష్ణ ఫ్యాన్స్ అసోసియేషన్ నాయకుడు మెట్టు సూరిబాబు మీడియా ముఖంగా జగన్ను సైకో అంటే తప్పేంటి అని ప్రశ్నించారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ప్రతి ఒక్కరూ సైకో పోవాలి సైకిల్ రావాలి నినాదంతో జగన్ను గద్దె దించారన్నారు బాలకృష్ణపై వ్యక్తిగత విమర్శలు చేస్తే సహించేది లేదని ఈ సందర్భంగా వైసీపీ నేతలను హెచ్చరించారు మచిలీపట్నం నందమూరి బాలకృష్ణ అభిమానులంతా కూడా ఈ కాన్ఫరెన్స్ హాల్లో సమావేశమయ్యం గత రెండు మూడు రోజులుగా మరి బాలయ్య బాబు గారి మీద వ్యక్తిగత విమర్శలకి చేస్తా ఉన్నారు ఈ రోజున చేస్తా ఉన్నారు మరి అసెంబ్లీలో బాలబాబు గారు చెప్పింది సైకో అన్నారు అంతే ఇప్పుడు సైకో అంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ప్రతి పిల్లోడు కూడా సైకో పోవాలి సైకిల్ రావాలి అనే నిదానంతోనే హుర్రూతలు ఊహించి మరి ప్రభుత్వం అధికారం వచ్చింది సైకో అంటే తెలియని వాడు అప్పుడు లేడు మీరు దానికి ఎందుకు బాధపడుతున్నారో మాకు అర్థం కావట్లేదు అదే రకంగా ఈ రోజున బాలభాయు అంటే సినిమా ఇండస్ట్రీకి ఒక వృక్షం మరి ఆయన ఇండస్ట్రీలో అనేక పాత్ర పోషించి జానపదం పౌరాణికం సాంఘికం పాత్ర పోషించి ఆ జాతీయ అవార్డులు తీసుకున్నటువంటి వ్యక్తి నందమూరి బాలకృష్ణ గారు అటువంటి బాలకృష్ణ గారిని వ్యక్తిగతంగా విమర్శించడం వైఎస్ఆర్సీపీ నాయకులు కరెక్ట్ కాదని నేను తెలియజేస్తా ఉన్నాను అలాగే బందరు నాయకులు కూడా తెలిసి తెలియకుండా ఏదో బాలకృష్ణ గారి నుంచి విగ్గు పెట్టుకున్నాడు కళ్ళుడు పైకి పెట్టాడు అని చెప్పి రకరకాల కామెంట్లు చేస్తూ ఉన్నారు మరి ఇదే బందరు నాయకులు కూడా ఇంతవరకు బస్వ తారకం ఎందుకు కట్టలేదని చెప్పి ప్రశ్నించారు నిన్న మొన్న నేను ఏదో వీడియోలో చూశాను నేను చెప్తున్నాను రెండు వేల పంతొమ్మిదికి ముందే దస తారకం హాస్పిటల్ పెట్టవలసిన పెట్టవలసిన సందర్భం ఉంది ఈరోజు రెండు ఉమ్మడి రాష్ట్రాల్లో కూడా గతం పది కొన్ని సంవత్సరాలుగా నందమూరి బాలకృష్ణ గారు ఆధ్వర్యంలో మరి నందమూరి బసవ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా చాలామందికి నిరుద్యోగులకి అనేకమైనటువంటి ఆరోగ్యం చేసి లక్షల విలువైన వైద్యాన్ని పేదలకు నిరుపేదలు చేయించిన వ్యక్తి బాలకృష్ణ గారు అలాగే హిందూపూర్లో మరి మూడు సార్లు హ్యాట్రిక్ కొట్టినటువంటి నందమూరి బాలకృష్ణ గారు మరి ఆరు ఊళ్ళకి వెళ్తే ఆయన విలువ అంటే ఏంటో తెలుస్తుంది ఒక మనిషికి జ్వరం వచ్చినా కూడా అంబులెన్స్ని ఫిఫ్టీన్ మినిట్స్లో పంపించారు వాటర్ లైన్ వేయించారు అలాగే ఇందుపూర్ని మరి మరి సుందరవనంగా చేసినటువంటి నందమూరి బాలకృష్ణ రాజకీయంగా మంచి అనుకూలంగా మరి చేసిన సార్థకత వ్యవహరించిన వ్యక్తి నందమూరి బాలకృష్ణ గారు కూడా రాణించిన వ్యక్తి నందమూరి బాలకృష్ణ గారు అలాగే బసోధర హాస్పిటల్ గురించి మాట్లాడారు మరి రెండు వేల పంతొమ్మిది వరకు గవర్నమెంట్ ఉన్నప్పుడు చేయవలసిన మేము మరి ఈ రోజున ఎలాటైనా కూడా మీరు రెండు వేల పంతొమ్మిదిలో నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అమరావతిలో హాస్పిటల్ ఏర్పాటు చేయడానికి ముమ్మడి రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో మరి బసరం హాస్పిటల్ ప్లేసు సెలెక్ట్ అయినా కూడా మరి ఆ రోజున మీరు ఇవ్వలేకపోయారు కనీసం రోడ్డు కూడా వేయలేకపోయారు ఎందుకు నిర్మించిపోయిన దాన్ని నేను సమాధానం చెప్తా ఉన్నా మరి ఈ రోజున మరి అదే బా హాస్పిటల్లో అమరావతిలో ఏర్పాటు చేయడం భూమి పూజ జరిగింది మన కళ్ళ ముందే మీ కళ్ళ ముందే రెండు సంవత్సరాల మంది హాస్పిటల్ అనేది ఓపెన్ అవుద్దని చెప్పి బాలకృష్ణ ఆధ్వర్యంలో ఓపెన్ వద్దని చెప్పి సౌకర్యంగా తెలియజేస్తా ఉన్నా అలాగే నందమూరి బాలకృష్ణ గారి గురించి అవాక్రజలు పేలొద్దని వ్యక్తిగత విమర్శలు వద్దని ఈ రోజున బాలయబాబుని అంటే కూడా మేము అంత తీవ్రంగా పరిగణిస్తామని చెప్తా ఉన్నాం జై బాలయ్య జై బాలయ్య